హలో అండి, welcome to our channel. నార్మల్గా మనం శారీకి కుచ్చులు వేసుకుంటాం కదండి, కానీ ఇప్పుడైతే ట్రెండింగ్లో బ్లౌజ్కి హ్యాంగింగ్ బీడ్స్ వేసుకోవడం చాలా ట్రెండింగ్లో ఉంది. అందుకోసమని మనం సింపుల్గా ఇంట్లోనే ఎలా వేసుకోవాలి అనేది నేను మీకు ఈ వీడియోలో చూపించాలనుకుంటున్నాను. నార్మల్గా మనం మిషన్ దారం ఉంటుంది కదండి, ఆ దారమే తీసుకొని నేను చూపిస్తున్నాను కదా, అలా కుట్టుకొని పైనుంచి సూది తీసుకోవాలి. స్టార్టింగ్ కోసం నేనైతే ఒక షుగర్ బీడ్ వేస్తున్నాను. తర్వాత డ్రాప్ షేప్లో ఉన్న ఎల్లో కలర్ బీడ్ తీసుకున్నాను. అంటే శారీలో అదే డిజైన్ ఉంది, ఇంకా బ్లౌజ్ కూడా అదే ఉందని చెప్పేసి బ్లౌజ్లో కూడా మగ్గం వర్క్ అదే ఉంది, అది రివర్స్లో వేసుకున్నాను. ఆ తర్వాత ఒక రౌండ్ది పెద్ద బీడ్ వేసుకొని మళ్ళీ షుగర్ బీడ్ వేసుకున్నాను. రివర్స్లో షుగర్ బీడ్ని స్కిప్ చేసి మిగతా 3 బీడ్ల నుంచి థ్రెడ్ తీయాలి. అప్పుడు షుగర్ బీడ్ దానికి బేస్గా హోల్డ్ అయ్యి ఉంటుంది, డిజైన్ అనేది మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకవేళ షుగర్ బీడ్లో నుంచి కూడా థ్రెడ్ బయటికి తీస్తే మాత్రం పూసలన్నీ బయటకు వచ్చేస్తాయి. ఆ తర్వాత దీన్ని ముడి వేసుకోవాలి. ముడి వేసుకోకపోతే ఒకటి ఊడిపోతే మిగతావన్నీ ఊడిపోతాయి. నాకైతే ఇక్కడ డిజైన్లో రౌండ్ బూటాస్ వచ్చాయి కదండి జరీతోటి, ఆ బూటాస్ వచ్చిన ఏరియాల్లో ఒక్కొక్కటి వేసుకుంటూ వెళ్తున్నాను, సరిపోతుంది ఆ లెంత్. ఒకవేళ మీకు అంతే లెంత్ కావాలి లేదంటే కొంచెం ఎక్కువ కావాలి అనుకుంటే మీరు మార్క్ కూడా చేసుకొని మనకి ఎంత లెంత్లో కావాలో అలా వేసుకోవచ్చు. ఈ బ్లౌజ్కి అయితే ఆటోమేటిక్గా దానికే ఉంది కాబట్టి నేను మళ్ళీ మార్క్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు స్పెషల్గా. ఇంకా వీటి లెంత్ కూడా దానికి కరెక్ట్గా సరిపోతుంది. అంటే డ్రాప్ షేప్లో ఉన్న బీడ్ ఉంది కదండి, ఆ దానికి లెంత్ అలా కరెక్ట్గా సరిపోతుంది. మనం ఎన్ని బీడ్స్ వేసుకున్నా ఎలా వేసుకున్నా ప్రతి దానికి అయితే ముడి ఖచ్చితంగా వేసుకోవాలి. ఎందుకు అంటే ఒకవేళ మనకి ఏదైనా పట్టేసినప్పుడు లేదంటే మన హ్యాండ్స్కో లేదంటే ఏదైనా క్లాత్ కానీ లేదంటే మన హెయిర్ పట్టేసినా కూడా ఒక్క థ్రెడ్ తెగిపోతే మిగతా థ్రెడ్స్ అన్నీ తెగిపోతాయి. అలా కాకుండా అంటే ఒక థ్రెడ్ తెగిపోయితే మనం మిగతా వాటికి ముడి వేయకపోతే మిగతావి కూడా దాంతోపాటుగా లూజ్ అయిపోవడం లేదంటే జారిపోవడం, ఊడిపోవడం ఇలా జరుగుతుంది. అలా కాకుండా దేనికి దానికి సపరేట్గా ముడి వేసుకున్నట్లయితే ఒకవేళ ఏదైనా పట్టేసినా కూడా ఆ ఒక్క థ్రెడ్డే ఆ ఒక్క బీడ్స్ లైనే పోతుంది, మిగతావన్నీ అలాగే ఉంటాయి. ఆ ప్లేస్లో మళ్ళీ మనం రీప్లేస్ చేసుకోవచ్చు. బ్లౌజ్ మొత్తం ఒకేసారి మొత్తం పాడవడం కన్నా ఒకటి పోతే మళ్ళీ వేసుకోవచ్చు కాబట్టి ప్రతిదానికి అయితే ముడి వేసుకోవాలి. ఈ బీడ్స్ అయితే మగ్గం వర్క్ మెటీరియల్స్ అమ్ముతారు కదండి, ఆ షాప్స్లలో సిల్క్ థ్రెడ్స్ లేదంటే లేస్లు ఇవన్నీ అమ్ముతారు ఆ షాప్స్లలో. ఇంకా ఫ్యాన్సీ స్టోర్స్లలో కూడా ఈ బీడ్స్ అనేది మనకి ఇప్పుడైతే అవైలబుల్గా ఉన్నాయి. ఇవన్నీ కాకుండా ఆన్లైన్లలో లేదంటే వెబ్సైట్స్లలో ఇంకా ఇన్స్టా పేజెస్లలో కూడా ఇవైతే అవైలబుల్గా ఉన్నాయి. మనం ఎప్పుడైనా సరే ఆన్లైన్లో పేజెస్లలో తీసుకునేటప్పుడైతే వాళ్ళు కరెక్ట్ పర్సన్సా లేదా అనేది చెక్ చేసుకొని వాటి రివ్యూస్ని బట్టి అయితే మీరు తీసుకోవాలి. నేనైతే రిఫర్ చేయను, ఖచ్చితంగా అయితే చాలామంది ఫ్రాడ్ వెండర్సే ఉంటారు కాబట్టి మీరు అది చెక్ చేసుకొని తీసుకోండి. లేదు కొంచెం మెటీరియలే కాబట్టి రిటైలర్ షాప్లలో తీసుకున్నా కూడా పర్లేదు, పెద్ద ప్రైస్ అయితే ఏముండదు. 30 రూపీస్ 40 రూపీస్కే ఈ ప్యాకెట్ అయితే వస్తుంది. నేను యూజ్ చేసే ఈ డ్రాప్ బీడ్స్ మొత్తం కూడా నాకు 30 రూపీస్కే వచ్చాయి. ఈ ఎల్లో బీడ్స్ ఒక 30 రూపీస్. నార్మల్గా షుగర్ బీడ్స్ అయితే ఇంట్లోనే ఉన్నాయి, ఇంకా అందుకోసం అని చెప్పేసి నేను వాటిని యూజ్ చేస్తున్నాను. నార్మల్గా ఇవి బయట మనం వేయించుకుంటే మాత్రం, షాప్స్లలోకి వెళ్ళి వేయించుకుంటే మాత్రం 300 నుంచి 800 వరకు అయితే ఛార్జ్ చేస్తారు. 300 ఛార్జ్ చేసేవైతే చాలా దూరం దూరంగా ఉంటాయి. మొత్తం కలిపి కూడా అంటే ఒక హ్యాండ్ మొత్తం కలిపి 15 బీడ్స్ అయితే వస్తాయి. ఒకవేళ మనం 800 వరకు పెడితే అప్పుడు మంచి బీడ్స్ అయితే వస్తాయి. ఇప్పుడు నేను మీకు చూపించేది అయితే మాత్రం 600 to 800 ఖచ్చితంగా తీసుకుంటారు. ఇక్కడ దారం పట్టేసింది. దారం పట్టేసినా కూడా దారం తెంచేయకుండా మనం కొంచెం బ్యాక్ సైడ్ ఉన్న దారాన్ని కొంచెం కొంచెంగా లూజ్ చేసుకుంటూ ఆ ముందు పట్టేసిన బీడ్స్ నుంచి దారం సపరేట్ చేసుకోవచ్చు. కంగారు పడి దారాన్ని అయితే కట్ చేయకండి. అది చెప్పడం కోసమనే నేనైతే అక్కడ స్కిప్ చేయకుండా ఎడిట్ చేయకుండా ఉన్నది ఉన్నట్లుగానే పెట్టాను. దానికోసమని బ్లౌజ్ హ్యాంగింగ్స్కి డిజైన్స్ని బట్టి నేనైనా కూడా అంతే ప్రైస్ తీసుకుంటాను నా కస్టమర్స్కి. కాకపోతే కస్టమర్స్ ఎవరైనా కూడా అందరూ నా దగ్గరికే వచ్చి కుట్టించుకోవాలి అనే ఉద్దేశం కాకుండా వాళ్ళు కూడా ఈజీగా నేర్చుకోవచ్చు, ఈజీగా ఇంట్లోనే వేసుకోవచ్చు అనే ఉద్దేశంతో నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. ఇదంతా వేసుకోవడానికి కూడా ఎక్కువ టైం అయితే ఏం పట్టలేదండి. 1 or 2 అవర్స్లలో కంప్లీట్ అయిపోతుంది. సింపుల్గా ఉంటే మాత్రం 1 అవర్లో కంప్లీట్ అయిపోతుంది. కొంచెం హెవీగా ఉంటే 2 అవర్స్ 3 అవర్స్ అలా పడుతుంది. ఇంకా ప్రాక్టీస్ ఉన్న వాళ్ళకైతే చాలా తొందరగానే అయిపోతుంది. పెద్ద ఎంత హెవీ వర్క్ అయినా కూడా 2 అవర్స్లో కంప్లీట్ చేసేస్తారు. చూడండి, బ్లౌజ్ అయితే ఆల్రెడీ ఒక హ్యాండ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. ఇంకా మనం మ్యాచింగ్ అని చెప్పాను కదండి, ఎల్లో మ్యాచింగ్ అని. బ్లౌజ్లో ఉన్న థ్రెడ్ మ్యాచింగ్కి ఈ మ్యాచింగ్కి అయితే సేమ్ టు సేమ్ రావాలి అనుకుంటే మాత్రం అస్సలు దొరకవండి. కొంచెం డిఫరెంట్గానే ఉంటాయి, కొంచెం లైట్గా కానీ కొంచెం డార్క్గా కానీ ఉంటాయి. సేమ్ టు సేమ్ బీడ్స్ దొరకాలి అనుకుంటే మాత్రం చాలా కష్టం అండి. కష్టం కాదు, అన్ని కలర్స్ అయితే ఉండవు. అంటే ఇప్పుడు నేను పెట్టిన ఎల్లో ఉంది కదండి, అంత థిక్ కలర్స్ అయితే ఉండవు. అందుకోసమనే నేనైతే ఈ కలర్ దొరికింది, ఇది తీసుకున్నాను. ఇది కూడా చాలా రేర్గా అండి, ఈ కలర్ దొరకడం కూడా చాలా కష్టం, అయినా కూడా దొరికింది. ఇంకా ఈ ఎల్లో కాకుండా కొంచెం డల్ ఎల్లో ఉంటుంది, ఆ ఎల్లో దొరుకుతుందండి. అంటే లెమన్ ఎల్లో కాకుండా మ్యాంగో ఎల్లో షేడ్ ఉంటుంది కదా, ఆ ఎల్లో బీడ్స్ అయితే ఉన్నాయి. ఇంత థిక్గా, ఇంకా ఎక్కువ థిక్గా ఉన్నాయి. అంటే మన బ్లౌజ్కున్న థ్రెడ్ ఉంది కదండి, దానికన్నా ఎక్కువ డార్క్గా ఉంది. దానికన్నా కూడా ఇదే చాలా బాగుందని చెప్పేసి నేనైతే ఇది సెలెక్ట్ చేసుకున్నాను. సేమ్ ఇంతకుముందు అటు సైడ్ ఎలా కుట్టానో అలాగే అండి. ఒక షుగర్ బీడ్ వేసి తర్వాత డ్రాప్ బీడు, ఆ తర్వాత రౌండ్ కలర్ బీడు, ఆ నెక్స్ట్ మళ్ళీ షుగర్ బీడు. షుగర్ బీడ్స్ అన్నీ కూడా సూదిలోకి ఎక్కవు, అందుకని చాలా సన్న సూది తీసుకోవాలి. లేదు అంటే కొన్ని షుగర్ బీడ్స్ నార్మల్గా పూసలు సూదిలోకి ఎక్కనప్పుడు వాటిని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా ఏవైతే మనకి సరిపోతాయో అవి మాత్రమే తీసుకొని షుగర్ బీడ్ని లాస్ట్కు వేసుకున్న షుగర్ బీడ్ని స్కిప్ చేసి ఆ తర్వాత ఉన్న రౌండ్ బీడ్లో నుంచి సూది అయితే బయటికి తీస్తే మనకైతే మంచి షేప్ వస్తుంది. మనకి ఎలాంటి డిజైన్స్ కావాలి అనుకున్నా కూడా మనమే ఇంట్లో వేసుకోవచ్చు. హ్యాంగింగ్స్ లెంత్ ఇది చాలు అనుకుంటే ఇలా ఉంచుకోవచ్చు. ఇంకా కొంచెం పెద్ద లెంత్ అయితే బాగుంటుంది అనిపిస్తే మాత్రం షుగర్ బీడ్స్ స్టార్టింగ్లోనే ఒక 4-5 వేసుకోవచ్చు. లేదు అంటే ఈ డ్రాప్ బీడ్ తర్వాత వేసిన మన రౌండ్ బీడ్ ఉంటుంది కదా, ఆ రౌండ్ బీడ్స్ని 2 వేసుకోవచ్చు. కిందికి కూడా ఇంకా 2-3 షుగర్ బీడ్స్ యాడ్ చేసుకోవచ్చు. 2-3 షుగర్ బీడ్స్ యాడ్ చేసుకొని ఈ రౌండ్ బీడ్ తర్వాత మళ్ళీ ఒక పెద్ద బీడ్ అంటే రౌండ్ కలర్లోనే గోల్డ్ కలర్ పూస కానీ లేదంటే ఇలాంటి బీడ్స్ కానీ ఏదైనా వేస్తే అది ఒక డ్రాప్ షేప్లో వస్తుంది. అలా కూడా డిజైన్స్ వేసుకోవచ్చు. నేను మీకు ఆ డిజైన్స్ కూడా ముందు ముందు వీడియోస్లలో పోస్ట్ చేస్తాను. మన ఛానల్లో కేవలం ఈ వీడియోస్ మాత్రమే కాదండి, మగ్గం వర్క్ learning వీడియోస్ కూడా ఉన్నాయి. మగ్గం వర్క్ ఇంట్లోనే ఈజీగా ఎలా నేర్చుకోవచ్చు అనే వీడియోస్ అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఒకసారి అయితే చెక్ చేయండి. మన ప్లేలిస్ట్లో మగ్గం వర్క్ అని ఉంటుంది, దాన్ని చెక్ చేసినా కూడా దాంట్లో మీకు మగ్గం వర్క్స్ వీడియోస్ అయితే చాలా ఉంటాయి. మగ్గం వర్క్ learning వీడియోస్, మగ్గం వర్క్ డిజైన్స్ అంటే నేను వేసిన డిజైన్స్ కొన్ని కొన్ని హెవీ వర్క్స్ రీసెంట్గా వేసిన డిజైన్స్ మాత్రమే నేను పోస్ట్ చేశాను. ఇంతకుముందు వేసిన డిజైన్స్ నేనేం షూట్ చేసుకోలేదు. కానీ ఇక ముందు నేను వేసే ప్రతి డిజైన్ మీకోసం అయితే నేను షూట్ చేసి ఏ డిజైన్ ఎలా వేసుకోవాలి, ఎలా మెజర్ చేసుకోవాలి, ఎలా డిజైన్ కాంబినేషన్, కలర్ కాంబినేషన్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా నేను మీకు ముందు ముందు వీడియోస్లలో అయితే పోస్ట్ చేస్తాను. ఇంకా వాటితో పాటు శారీ కుచ్చులు అంటే మన శారీ కొంగులు ఉంటాయి కదండి, అవి ఎలా వేసుకోవాలి, రకరకాల డిజైన్స్ అంటే బీడ్స్తో పాటు థ్రెడ్స్తో ఎలా వేసుకోవాలి, ఈజీగా ఎలా వేసుకోవాలి, ఇంట్లోనే ఉంటూ మనం కొంచెం టైం ఉన్నా సరిపోతుందని ఎలా వేసుకోవాలి, రెడీమేడెడ్గా మనం ముందే రెడీ చేసి పెట్టుకుంటే ఏ టైంలో కావాలంటే ఆ టైంలో ఎలా వేసుకోవాలి, ఇవన్నీ వీడియోస్ కూడా అందులో ఉన్నాయి. ఇంకా silk thread bangles, 3D bangles మనకు నచ్చిన కలర్స్లలో ఎలా వేసుకోవాలి, మెటీరియల్ ఎక్కడ తీసుకోవాలి, ఎక్కడ తీసుకుంటే తక్కువకి వస్తుంది, ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ అన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయి. అదే మగ్గం వర్క్ ప్లేలిస్ట్లో అయితే మీకు ఇవన్నీ కనిపిస్తాయి. కావాలి అనుకున్న వాళ్ళు ఒకసారి అయితే చెక్ చేయండి. 3D bangles, bridal bangles అయితే చాలా మంచి మంచి డిజైన్స్లలో ముందు ముందు వీడియోస్లలో అయితే రాబోతున్నాయి. ఆల్రెడీ మన వీడియోలలో అయితే కొన్ని అయితే పోస్ట్ చేశాను మన ఛానల్లో, కానీ ఇంకా ముందు ముందు కూడా చాలా రాబోతున్నాయి. ఇలా మనం మగ్గం వర్క్ కోసం, 3D bangles కోసం, లేదంటే ఇలా హ్యాంగింగ్స్ కోసం ఇలా పూసలు తీసుకొచ్చుకుంటాం కదండి. అందులో మనకు కొన్ని మిగిలిన, లేదు అంటే ఇలాంటివే సేమ్ మ్యాచింగ్ మనకి మ్యాచ్ అయ్యేలాగా ఏదైనా జ్యువెలరీ ఐటమ్స్ చేసుకోవాలి అనుకున్నా కూడా అవి కూడా నేను మన ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేశాను కొన్ని డిజైన్స్ అయితే. ముందు ముందు వీడియోస్లలో అయితే ఇంకా మరెన్నో వీడియోస్ అయితే అలాంటివి రాబోతున్నాయి. బీడ్స్తో హెవీగా చేసుకునే నెక్లెస్, ఇంకా సింపుల్గా చేసుకునే నెక్లెస్, ఇవన్నీ కూడా మన ఛానల్లో ఆల్రెడీ ఉన్నాయి. ఇవన్నీ ఉండడమే కాదు, ముందు ముందు వీడియోస్లో అయితే బ్రాస్లెట్స్, ఇంకా హ్యాంగింగ్స్, ఇయర్ రింగ్స్ ఇలాంటివన్నీ కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది బోలెడన్ని ఐడియాస్తో మీ ముందుకు రాబోతున్నాను. మీరైతే ఇంతవరకు మన ఛానల్ని చాలా అంటే చాలా సపోర్ట్ చేస్తున్నారు. అలాగే ఇక ముందు కూడా మీరు మన ఛానల్ని సపోర్ట్ చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇంకా మీ సపోర్ట్కి తగ్గట్లుగానే మంచి మంచి వీడియోస్, ట్రెండీగా కొత్త కొత్త వీడియోస్, మీకు నచ్చిన వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకుని వస్తాను. వీటితో పాటుగా మన ఛానల్లో కుకింగ్ వీడియోస్ కూడా ఉన్నాయి. అవి కూడా కొత్త కొత్త వీడియోసే ఉంటాయి. అంటే ఇంతకుముందు మీరు మ్యాక్సిమం ఎక్కువ మంది చూడని వీడియోసే ఉంటాయి. రెగ్యులర్గా వచ్చే కనిపించే వీడియోస్ కాకుండా కొత్త వీడియోస్, అంటే విలేజ్ స్టైల్లో ఉండే వీడియోస్ అయితే, విలేజ్ స్టైల్ కుకింగ్ వీడియోస్ అయితే మన ఛానల్లో ముందు ముందు రాబోతున్నాయి. ఆల్రెడీ ఉన్న రెసిపీస్ కూడా కొత్త రెసిపీసే ఉన్నాయి. కాకపోతే ఈసారి నుండి అయితే మన ఛానల్లో అయితే విలేజ్ స్టైల్ కుకింగ్ వీడియోస్ అయితే ఎక్కువగా రాబోతున్నాయి. మన ఛానల్లో ఇన్ని రకాల వీడియోస్ ఉన్నాయి కదా, వాటిలో మీకు ఏదైతే ఎక్కువ ఇష్టంగా ఉంటుందో, ఏదైతే మీరు ఎక్కువ చూడాలి అనుకుంటున్నారో అది మీరు కామెంట్లో కామెంట్ చేయండి. మీకోసం ఆ వీడియోసే ఎక్కువగా పోస్ట్ చేస్తాను. ఇంకా ఇవి మాత్రమే కాదండోయ్, మన ఛానల్లో షాపింగ్ వీడియోస్, షాపింగ్ బ్లాగ్స్ కూడా ఉన్నాయి. అవి కూడా మీకు ఏదైతే వీటన్నిటిలో ఇంట్రెస్టింగ్గా ఉంది, ఏదైతే మీకు చాలా నచ్చుతుందో మీరు నాకు చెప్తే మీ ఇష్టానికి తగ్గట్లుగా నేనైతే వీడియోస్ పోస్ట్ చేస్తాను. వీడియోస్ చూసి అలాగే వదిలేయకుండా ఒక చిన్న లైక్ చేయండి. అలాగే దాంతోపాటు మీకు ఏ వీడియోస్ అయితే ఎక్కువ ఇంట్రెస్ట్ ఉన్నాయో ఆ వీడియోస్ని కావాలి అని చెప్పేసి కామెంట్లో అయితే తప్పకుండా మెన్షన్ చేయండి, మర్చిపోకండి. ఇన్ని మాటల్లో మన బ్లౌజ్ కూడా ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ అయిపోయింది. మనం వేసే పూసలు, బీడ్స్ కూడా అయిపోవచ్చాయి. ఈ బీడ్స్ కూడా చాలా ఈజీగా మనం ఇప్పుడు మాట్లాడినంత సేపట్లోనే కూడా వేసేయచ్చు. అంటే దాదాపుగా 1 అవర్ అయితే టైం పడుతుందిలేండి. ఎంత ఫాస్ట్గా వేసినా కూడా కొంచెం ఎక్స్పీరియన్స్ లేకుండా ఫస్ట్ టైం వేసే వాళ్ళకైతే కొంచెం టైం అయితే పడుతుంది. కానీ ఇంట్లో మన చేతులతో వేసుకుంటే చాలా మనీ సేవ్ అవుతుంది. ఇంకా మనకు కూడా మనకు నచ్చినట్లు వేసుకుంటాం కాబట్టి ఎంతో సాటిస్ఫాక్షన్గా అయితే ఉంటుంది. చూడండి, బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.